Hi, this is Sandeep. Welcome back to Js Brand Nighties Manufacturer and Wholesaler అండి. ఈరోజు మనం చూపించే వచ్చేకి మన 5th anniversary సందర్భంగా చాలా మంది XXL size అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి అయితే ఈ వీడియో చేస్తున్నాము. ఇది మొత్తం కూడా XXL size అండి. విడ్త్ 52 ఉంటుంది, హైట్ 60 వస్తుందండి. సైజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, అప్ టు జంబో సైజ్ లాగా ఉంటుంది. ఇందులో మనకి mix and match, self combinations రెండు ఉన్నాయండి. ఎవరికి ఏది కంటే అది పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్లాట్ 70% ఆఫర్లో మనమైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ నైటీ ఎవరైతే తీసుకుంటారో ఫస్ట్ నైటీ 400 రూపీస్ అండి. సెకండ్ నైటీ వచ్చేకి జస్ట్ 70% ఆఫర్లో అంటే 120 రూపీస్ పే చేసి ఇంకో నైటీ పట్టుకెళ్ళిపోవచ్చు అండి. అంటే 520 రూపీస్, రెండు నైటీలు కలిపి 520 అండి. అంటే ఈచ్ నైటీ 260 రూపీస్ మాత్రమే పడుతుంది. మీకు బయట మార్కెట్లో ఈ క్వాలిటీ నైటీ అంటే మీకు 450 అలా అమ్ముతున్నారండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, 100% మనం గ్యారంటీడ్ ఐటమ్ మాత్రమే అమ్ముతాం కాబట్టి. సో జేఎస్ బ్రాండ్ అంటే 5 ఇయర్స్ నుంచి మనం మార్కెట్లో ఉన్నాము, 4-5 బ్రాంచ్లు పెట్టాం కాబట్టి క్వాలిటీ ఉంటే మనం ఇంత దూరం రాగలుగుతాము. సో క్వాలిటీలో మనకి ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వండి. 10 రూపాయలు మాకు ప్రాఫిట్ తక్కువ వచ్చినా సరే వచ్చే మన ఫ్యామిలీ వస్తున్నారంటే మా ఇంట్లో వాళ్ళకి మేము ఎంత మంచి క్వాలిటీ అయితే తీసుకుంటామో మీకు కూడా మేము అలాగేనండి. ఎక్కడ కూడా క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వము. సో ఈ ఆఫర్ కూడా మీకు మళ్ళీ మళ్ళీ దొరకదు, ఎక్కడ ఇవ్వలేరు అండ్ నేను కూడా ఇవ్వలేరండి. ఇయర్లీ వన్స్ ఒకసారి ఇవ్వగలుగుతాను. ఈ వీడియో కంపల్సరీ చూసుకునే వాళ్ళు కంపల్సరీ గ్రాప్ చేసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. కస్టమర్స్ చాలా మంది మన స్టోర్స్కి వస్తున్నారు, పర్చేజ్ చేస్తున్నారు. ఆన్లైన్లో కూడా ఎవ్రీడే హండ్రెడ్స్ ఆఫ్ ఆర్డర్స్ మనం డిస్పాచ్ చేయడం జరుగుతుంది. చూసుకోండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ కూడా ఫాలో చేయండి అండి. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ చూసే వాళ్ళు కూడా మన ఛానల్ ఫాలో చేయండి. మన ఫ్యామిలీకి మట్టుకే ఈ ఆఫర్స్ అండి, మన సబ్స్క్రైబర్ ఫ్యామిలీస్ వీళ్ళకి మట్టుకే ఈ ఆఫర్స్, అందరికీ కూడా ఈ ఆఫర్ అయితే ఉండదండి. అండ్ స్టోర్ విజిట్ అయ్యే వాళ్ళు అయితే మట్టుకండి కంపల్సరీ వచ్చిన వాళ్ళు, సార్ మీది ఇలా యూట్యూబ్లో 5th anniversary sale పెట్టారు కదా అని చెప్పి అడిగి మీరు పర్చేజ్ అయితే చేసుకోనండి. అంటే నార్మల్గా మాది హోల్సేల్ లైన్స్లో ఉంటుంది కాబట్టి అండి, ర్యాండమ్గా కస్టమర్స్ వస్తారు. సో ఎవరు ఏందని తెలియదు కాబట్టి మేము నార్మల్గా మా స్టాఫ్ ఎవరైనా సరే రిటైల్ రేట్ చెప్పేస్తారు. సో అలా కాకుండా మీరు వచ్చినప్పుడు 5th anniversary sale చూసామండి అని చెప్పి మీరు చెప్పారనుకోండి, మీకు ఆఫర్ రేట్ ఏదైతే ఉందో అదే రేట్ ఇస్తారు. అండ్ స్టాక్ అంతా కూడా ఫుల్ స్టాక్ ఉంటుందండి, కొంచెం స్టాక్ అయితే ఉండదు, స్టాక్ చాలా ఉంటుంది. సో అందువల్ల స్టోర్ విజిట్ అయిపోండి. జేఎస్ బ్రాండ్ నాది కాదు మనది.